చూడండి, నువ్వుల లడ్డూలు చేసుకుంటున్నాం. దీనికి ఎక్కువ పదార్థాలు అవసరం లేదు. నువ్వులు, బెల్లం, ఎండు కొబ్బరి అనమాట. మీకు వినిపిస్తుంది కదా, నువ్వులు చిటపటలాడుతున్నాయి. ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు, లైట్గా చాలన్నమాట. నేను మీడియం సైజు బ్రౌన్ కలర్ తీసుకున్నా, ఫుల్ బ్లాక్ తీసుకోలేదు, ఫుల్ వైట్ తీసుకోలేదన్నమాట. చూడండి, నువ్వులు అయిపోయినాయి అనమాట, చిటపటలాడుతున్నాయి చాలు. ఇంతకంటే ఎక్కువ అయితే బాగోదన్నమాట, చేదుగా వస్తుంది. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆ వేడికి కూడా ఒక 2 మినిట్స్ ఫ్రై అయిపోతుంది కదా నువ్వులన్నీ కూడా. ఇది మనకి ఎముకలన్నీ నడుములు నొప్పులు అలా ఉన్నప్పుడు, చిన్నప్పుడైతే మామూలుగా మెచ్యూర్ అయినప్పుడు ఇవి ఖచ్చితంగా తినిపిస్తారనమాట. నువ్వులు ఉండలు, నువ్వులు, కొబ్బరి, బెల్లం. ఎక్కువ పదార్థాలు కూడా కాదు, చాలా ఎముకలకి గట్టితనం ఉంటుంది. నువ్వులు ఐరన్, కాల్షియం, బెల్లము, అన్ని కొబ్బరి, ఎండు కొబ్బరి చాలా మంచిదండి. ఇవి మనకి 10 రోజులకు ఒకసారి చేసుకొని ఇంట్లో ఆడపిల్లలు ఉంటే కనుక ఖచ్చితంగా ఇలా చేసి పెట్టండి. బయట ఫుడ్లు మానేసేసి ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, హెల్త్ ఇష్యూస్. అందుకని ఖచ్చితంగా ఇలా చేసి పెడితే కనుక ఎంతో ఆరోగ్యానికి మంచిది. ఇది ఎక్కువ టైం కూడా తీసుకోదు, యాక్చువల్గా 10 నిమిషాల కంటే ఎక్కువ పట్టదనమాట.
చూడండి, నువ్వులు, కొబ్బరి, బెల్లం ఈ మూడు ఉంటే కనుక ఎంతో అద్భుతమైన స్వీట్ వస్తుందండి. మీకు ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది అనమాట. Okay friends, like, share, subscribe. చూసారా, నువ్వులు, కొబ్బరి, బెల్లం ఈ మూడు ఉంటే ఎంతో అద్భుతమైన స్వీట్, మీ ఆరోగ్యానికి ఎంతో, నరాలకి అన్నిటికీ ఎంతో మేలు చేసే స్వీట్ అనమాట నువ్వులుండలు. ఖచ్చితంగా ట్రై చేయండి friends. Okay, like, share, subscribe.